హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా బాబాయ్? ఇది మీదే కదా ఇల్లు, ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నారా ఇల్లు? చెప్పు బాబాయ్.
ఆ, మాదే ఓపెనింగ్ చేస్తున్నాం బాబు.
ఈరోజే కదా ఓపెన్ చేస్తున్నారు?
అంటే మనుషులు తెలుసుకోవాలి కదా, ప్రార్థనలు మనం చేయాలి.
అవునవునులే, సరే సరే,
ప్రార్థన చేయకుండా గృహ గృహకి అవకాశం లేదంట.
అవునులే.
అది
మొత్తానికి ప్రార్థన చేసిన తర్వాత మన లోపల ఇంకా ఉండొచ్చు అయితే ఇంకా.
ఓకే, అలాగే.
Okay okay. Hi friends, hello. చూడండి ఫ్రెండ్స్, మా యొక్క విలేజ్లో అయితే కార్యక్రమాలు జరిగినప్పుడు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ఇల్లు ఓపెనింగ్స్, ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అయితే మా గ్రామస్తులతో మేము అందరం కలిసి అయితే ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మరి వంటలు ఏర్పాటు చేస్తాము. మరి ఇప్పుడు ప్రజెంట్ మరి జరుగుతున్నటువంటి హౌస్ ఓపెనింగ్లో కూడా మా గ్రామస్తులు అయితే అందరు కలిసి మరి చక్కగా బిర్యానీ వంటలు అయితే అవుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఫుల్ వీడియో చూడండి. అందరు కూడా ఎవరి పనిలో వాళ్ళు హడావిడిగా బిజీ బిజీగా ఉన్నారు కదా. చాలామంది మార్నింగ్ టీ తాగుతున్నారు, అలాగే మరి చికెన్ రెడీ చేసే వాళ్ళు చికెన్ రెడీ చేస్తున్నారు, బిర్యానీ వండే వాళ్ళు బిర్యానీ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. సాంబారు అలాగే కట్టింగ్ తర్వాత కోడిలో ఉన్నటువంటి ఈకలు కూడా కొన్ని మరి తీస్తున్నారు. ఆ యొక్క వాటిని అయితే చూడండి, ఈ వీడియోలో ఫుల్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. మా విలేజ్లోనైతే ఈరోజు మరి ఇల్లు ఓపెనింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. వర్షమైనప్పటికీ కూడా మరి దేవుడి దయ వలన అయితే మొత్తానికి వర్షం ఆగింది మార్నింగు. మరి చక్కగా అయితే వంటలు కార్యక్రమాలు అయితే చక్కగా సాగుతున్నాయి. చూడండి ఒకసారి. మా వాళ్ళైతే మరి బిర్యానీ అయితే వంద కేజీలు వండుతున్నారు ఒక అండలోని. చాలామంది నిల్చున్నారు, చాలామంది అయితే మరి టీ తాగుతున్నారు. చాలామంది టీ తాగిన తర్వాత అయితే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. మరి అందరు కూడా సరదాగా హడావిడిగా మరి మా యొక్క విలేజ్లో అయితే ఈ విధంగా వంటల్ని ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఈ యొక్క వీడియో ఫుల్ వీడియో మీకు చూపెడదామని నేనైతే దీన్ని మరి కష్టపడి తీయడం జరిగింది. నేను కూడా వంటలు సహాయం చేశాను. ఎర్లీ మార్నింగ్ నుంచి లేచి మరి వంటల్లోని అంటే మరి అక్కడ రెడీ చేయడం, ఈ యొక్క సామాన్లు తీసుకురావడము, ఇలాగ మిక్సింగ్ ఆడించడము, చాలా పనులు అయితే ఉన్నాయి. మరి ఇటువంటి పనులు అయితే చేసాము. అలా చేసిన తర్వాత అయితే మరి మొత్తానికి ఎలాగైనా సరే మరి మా యొక్క ఫ్రెండ్స్కి, ఫాలోవర్స్కి అందరికీ మరి మా యొక్క ఊర్లో జరిగే మరి కార్యక్రమాల్లో మరి ఇటువంటి వీడియోలు చూపించాలని నేనైతే మరి కష్టపడి వీడియోని అయితే తీసాను. బిర్యానీ ఏ విధంగా తయారు చేస్తారో, ఏ విధంగా వండుతారన్నది మరి మా యొక్క విలేజ్లో ఏ విధంగా చేస్తారన్నది ఎవరికి తెలియకపోవచ్చు. అందుకే నేను సో మరి యొక్క వీడియోలో అయితే అందరికీ మరి చూపెడదాం కదా, నేనైతే దీన్ని చాలా కష్టపడి ఈ యొక్క వీడియోని అయితే తీయడం జరిగింది ఫ్రెండ్స్. చాలామంది అయితే వీడియో బాగా తీస్తున్నావు అనేసి చాలామంది కోఆపరేషన్ అయితే చేస్తున్నారు.
మరి చాలామంది అయితే మరి ఈ విధంగా మరి కోడిలో ఉన్నటువంటి వెంట్రుకలు అయితే పీకుతున్నారు. చికెన్లో ఉన్నటువంటి మరి బిర్యానీ అయితే ఇంకా రెడీ అయ్యే అవకాశం అయితే ఉంది. మంట కూడా సరిగా వెలగట్లేదు, ఎందుకంటే నిన్నటి రోజున అయితే వర్షం తెగ పడిపోయింది. మరి ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నటువంటి వంట కార్యక్రమంలో అయితే వర్షం అయితే అస్సలు లేదు. మొత్తానికైతే చక్కగా మరి జరుగుతుంది, చాలా సరదాగా ఉంది ఫ్రెండ్స్. మా యొక్క విలేజ్లో అయితే ఏ కార్యక్రమం జరిగినా కూడా అందరూ చక్కగా ఏకమై ఈ విధంగా అయితే మరి వంటల ఏర్పాటు అయితే చేస్తారు. చక్కగా మరి ఈ విధంగా అయితే వంట చేయడం జరుగుతుంది. చూడండి ఒకసారి, చాలామంది ఎంత హడావిడిగా ఎంత హడావిడిగా మరి వంటలు చేస్తున్నారు. చాలామంది పనుల్లోనే ఉండిపోతున్నారు. అలాగే మీ యొక్క సిటీస్లో అయితే ఈ విధంగా ఉంటుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా అయితే మేమైతే ఈ విధంగా అయితే కలిసి మరి వంట చేస్తాము. చాలా హడావిడిగా భలే బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. విలేజ్లో జరిగే కార్యక్రమానికైనా గ్రామస్తులు అందరూ వచ్చి అయితే ఈ విధంగా మరి రెడీ చేస్తుంటారు. ఏ పనికైతే ఆ పని సాయం చేస్తారు. చికెన్ కూడా మరి అన్నీ రెడీ అయిపోయింది, కట్ చేస్తున్నారు మా వాళ్ళైతే. చూడండి మొత్తానికైతే ఒక వండల్ ఒక అండలోనైతే బిర్యానీ ఏర్పాటు చేసే తర్వాత ఇంకో అండలో కూడా బిర్యానీ వండుదామన్నారు. యాభై కేజీలు మొత్తం నూట యాభై కేజీలు బిర్యానీ అయితే మరి మా వంట మాస్టర్లు అయితే రెడీ చేస్తున్నారు. బిర్యానీకి మరి ఎంత వాటర్ పోయాలన్నది వాళ్ళు వాటర్ వేస్తున్నారు. అలాగే వంద కేజీలు బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని అయితే బాగా కలుపుతున్నారు ఇద్దరు. మరి రెండు కురిపీలు గట్టెలు పట్టుకొని అయితే వాళ్ళు కలుపుతున్నారు. చాలా మరి అది ఉడికేంత వరకు, అది నీరు ఆరిపోయేంత వరకు అయితే మరి బిర్యానీ అయితే రెడీ అవుతుంది. గుమ్మగుమ్మలాడే బిర్యానీ చాలా చక్కగా వాసన అయితే వస్తుంది. వీడియోలో అయితే మరి నేను తీస్తున్నప్పుడు అయితే వాసన మామూలుగా లేదండి, చాలా బాగుంది బిర్యానీ అయితే. చూడండి ఎలా కలుపుతున్నారు. ఇది మా విలేజ్లో మరి మా వాళ్ళు చేసే వంట వంటకాలు అనమాట. ఈ విధంగా అయితే మరి మా యొక్క విలేజ్లో అయితే ఈ విధంగా అయితే వంటలు చేస్తారండి. చూడండి ఒకసారి. ఒకవేళ మరి మా వాళ్ళు బిర్యానీ వండడం ఈ విధంగా మరి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి నా యొక్క ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, మరి ఈ విధంగా బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే మరి బిర్యానీ వండుతున్నారు మా వాళ్ళు. మొత్తానికైతే ముగ్గురు కలుపుతున్నారండి. ఎందుకంటే వంద కేజీలు అండ కదా, ఒక్కరే కలప అంటే ఇటు అటు తిప్పలేరు, కలపలేరు కాబట్టి ఇద్దరు కలిపి అయితే తిప్పుతున్నారు. అది రెడీ అయిపోయింది. మరి త్వరగా తిప్పండి అంటున్నారు, మంట కూడా తీసేయమంటున్నారు. మంట మరి తీయడం అయితే అయ్యింది. తర్వాత అరిటాకులు అయితే ఈ విధంగా పేర్చేస్తామండి పైనుంచి, మాడిపోకుండా ఈ విధంగా అరిటాకులు చక్కగా ఒకదాని మీద ఒకటి పేర్చిన తర్వాత అయితే మరి మీరు ఫుల్ వీడియో చూస్తే బాగుంటుంది, ఏ విధంగా తయారు చేస్తామన్నది మీకు అర్థమవుతుందండి ఈ యొక్క వీడియోలో కూడా. తర్వాత ఈ విధంగా పేర్చిన తర్వాత అయితే పైనుంచి మరి ప్లేట్ వేసేయాలండి. ప్లేట్ వేసిన తర్వాత అయితే మీకు తెలిసిందే కదా, చూసిన వారు బిర్యానీ తయారు చేయడం. నిప్పులు వేసేయాలి పైన. తర్వాత నిప్పులు వేసిన తర్వాత అది ఆ వేడితోనే ఉడికిపోద్దండి బిర్యానీ. ఈ విధంగా అయితే రెడీ చేస్తారు మా యొక్క విలేజ్లో బిర్యానీ అయితే. మొత్తానికి నిప్పులు వేసారండి. అలాగే గుమ్మగుమ్మలాడే సాంబార్ కూర రెడీ అవుతుంది. చికెన్ కూడా ఒక పక్క అయితే మన వాళ్ళు చాలా స్పీడ్గా కట్ చేస్తున్నారండి. వంద కేజీల చికెను చాలా గట్టి కొడుతున్నారు ముక్కలు అయితే మా వాళ్ళు. ఇంకా చికెన్ వండడానికి కూడా మరి ఇంకో వండ అయితే ఏర్పాటు చేశారు, వంద కేజీల చికెను. ఎందుకంటే మా దగ్గర చాలా గ్రామాల నుంచి ఎక్కువ మంది వస్తారండి. మరి వాళ్ళకి బంధువులకి అలాగే మిత్రులకి చెప్పి మాత్రం ఇలాంటి కార్యక్రమాలు అయితే చేస్తారు. పక్క విలేజ్ నుంచి పక్క ఊరు నుంచి వస్తారు కాబట్టి చూడండి చికెన్ అయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళు కడుగుతున్నారు, చికెన్ అయితే కడుగుతున్నారు. తర్వాత వాటిని అలా వాటర్లో డ్రై చేయాలండి. డ్రై చేసిన తర్వాత అయితే మనం వాటిని మరి బాగా ఉడికించాలి. కళ్ళు మండిపోతున్నాయండి మా వాళ్ళకి చాలామందికి అయితే. అయినప్పటికీ కూడా మరి వంటల కార్యక్రమాన్ని అయితే ఆపకూడదండి. చికెన్ తర్వాత వేసిన తర్వాత అయితే బాగా కలుపుతున్నారు. తర్వాత మార్నింగ్ నుంచి మరి ఏవైతే మరి కొన్ని చికెన్ సంబంధించినవి కొన్ని అయితే తీసుకున్నాము, ఎందుకంటే టిఫిన్ చేయాలి కదా. అలాగే చికెన్ కూడా రెడీ అయిపోతుంది, బాగా ఉడుకుతుంది. మా వాళ్ళైతే మరి గుమగుమలాడే సాం అన్నీ ఐటమ్స్ అయితే అందులో కలుపుతున్నారండి. మసాలాలు మంచి స్మెల్ వస్తుంది. మొత్తానికైతే అదిరిపోయింది బిర్యానీ వంట. చికెన్ కూడా మరి ఉడికిపోతుంది. మా మాయ అయితే కలుపుతున్నాడు, చూపెడుతున్నాడు అనమాట. బాగా చూపించు మీ వ్యూవర్స్ కానీ. చికెన్ బాగుంటే ఒక లైక్, ఒక కామెంట్, సబ్స్క్రైబ్ ఇవ్వమని చెప్పమన్నాడు. చికెన్ అయితే మొత్తాన్ని కలుపుతున్నాడు. కారం వేసిన తర్వాత ఈ విధంగా అయితే అన్ని రెడీ అయిపోయిన తర్వాత బిర్యానీ టేస్ట్ చేద్దాం కదా అని మా అన్న అయితే మరి మా బ్రదర్కి కొద్దిగా బిర్యానీ అయితే ఇలాగో మార్నింగ్ నుంచి వండుతున్నాం కదా, ఇప్పటికే టెన్ అయిపోయింది. మరి టిఫిన్ చేసినట్టయినా కొద్దిగా మరి గుండెకాయల కూరతో చేద్దాం కదా అనేసి కొద్దిగా బిర్యానీ అయితే తీసుకున్నాడు. మేమందరం కూడా దాన్ని అయితే తర్వాత టేస్ట్ చేసుకొని తింటామండి. తర్వాత అయితే చకచక అందరు కలిసి కొన్ని ఆకులు అయితే తీసుకున్నాం, కొందరు ప్లేట్లు తీసుకున్నారు. మేమైతే కొద్దిగా మరి వంట చేసిన వాళ్ళు ఎలాగో మార్నింగ్ నుంచి కష్టపడాం కాబట్టి ఖచ్చితంగా మేము ఆకలితో ఎలా ఉంటామని కొద్దిగా టిఫిన్ చేద్దాం కదా అని అయితే చేసాము. ఇదండి ఈ ఇల్లే ఓపెనింగ్ అవుతుంది ప్రజెంట్. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడం.